వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే టీడీపీ నుంచి వైసీపీలోకి వెళ్తున్న నేతలు ఎవరు, మరి గంటా శ్రీనివాసరావు గారు కూడా ఈ యొక్క నిర్ణయం తీసుకున్నారా లేదన్న పూర్తి సమాచారం అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఇప్పటికే గంటా శ్రీనివాసరావు గారు టీడీపీ నుంచి వైసీపీలోకి వెళ్తున్నట్లుగా నెట్టింట కొంత సమాచారం అయితే అందుతుంది. కానీ అది ఎంతవరకు కూడా వాస్తవం కాదు. మరి అధికారికంగా ఆయన ఎటువంటి అనౌన్స్మెంట్ కూడా చేయలేదు. అయితే మరికొన్ని నేతలు మరికొంతమంది నేతలు అయితే కొన్ని నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. అయితే ఇప్పటికే ఉమ్మడి విశాఖ జిల్లా ఒకప్పుడు టీడీపీకి కంచుకోట, వైసీపీ రాకముందు ఒక లెక్క, వచ్చిన తర్వాత ఒక లెక్క అన్న మాదిరిగా పరిస్థితులు అయితే మారిపోయాయి. ఇందులో సందేహం పడాల్సిన పని లేదు. కొంతమందికి వేరు వేరు అభిప్రాయాలు అయితే వారిలో నెలకొంది. ఉన్న కొద్ది మంది నాయకులను పొత్తులో భాగంగా టీడీపీ దూరం చేసుకుంటూ వస్తుందన్న ఆవేదన కార్యకర్తల్లో ఉంది. ఇందులో భాగంగా టీడీపీ నేత ఆకేపోగు ప్రభాకర్ ఆత్మహత్య చేసుకోవడానికి కూడా వెనుకడుగు వేయలేదు. అయితే దీనికి తాజాగా పీలా గోవింద్ సత్యనారాయణ, గంట మరియు గండి బాబ్జీ, పల్లా శ్రీనివాసరావు అలాగే బండారుకి టికెట్ల విషయంలో గందరగోళం అయితే ఏర్పడింది. ఇప్పటికే అనకాపల్లి టీడీపీ నేతలకు షాక్ ఇచ్చేలా చంద్రబాబు నిర్ణయాలు అయితే తీసుకున్నారు. అనకాపల్లి, భీమిలి, విశాఖ దక్షిణ, పెందుర్తి టికెట్లను జనసేనకు ఇచ్చే ఆలోచన అయితే చేస్తున్నారు. మరి ఇప్పటికే అనకాపల్లి జనసేన టికెట్ను కొణతలకు అయితే కేటాయించారు. దీంతో పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు అడ్డంగా ఉన్న తనను కాదని జనసేనకు టికెట్లు ఎలా ఇస్తారని టీడీపీ నేతలు, కార్యకర్తలు రగిలిపోతున్నారన్నమాట. చాలామంది ఇప్పటికే ఎన్నో నిర్ణయాలు అయితే తీసుకోవడానికి ముందుకు వస్తున్నారు. మరి ఇది నిజంగా టీడీపీకి ఒక షాకింగ్ న్యూస్ కూడా అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి రానున్న ఎలక్షన్స్ దగ్గర పడుతున్న వేళ ఇప్పుడు ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడంలో నిజానికి టీడీపీకి ఒక నష్టంగా మారే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ యొక్క నేపథ్యంలో అనకాపల్లి మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ వైసీపీ తీర్థం పుచ్చుకోవడానికి సిద్ధమవుతున్నారు. ఇక మంగళవారం అంటే ఈరోజు తన అనుచరులతోనే భేటీ అయితే కానున్నారు. అనకాపల్లి ఎంపీ టికెట్ ఇస్తామని ఇప్పటికే వైసీపీ నుంచి పీలా గోవింద్కి బంపర్ ఆఫర్ కూడా ఇచ్చినట్లయితే తెలుస్తుంది. మొత్తానికి కార్యకర్తలు, అనుచరులు కూడా టీడీపీని వదిలేస్తేనే మంచిదని అభిప్రాయపడుతున్నట్లుగా నెట్టింట వైరల్ అవుతుంది. మరి దీనిపై ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం, పొలిటికల్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి.